అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి మాసంలో మీనరాశి వారికి ఏ విధంగా ఉందో పరిశీలిద్దాం. ముందుగా మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే 29వ తారీఖు నుంచి శని మారుతున్నారు. ఈయన కుంభంలో నుంచి మీనంలోకి రాబోతున్నారు. అలాగే దీంతో పాటు శుక్రుని వక్రగతి మొదలవుతోంది 3వ తారీఖు నుంచి, బుధుని వక్రగతి 16వ తారీఖు నుంచి, అలాగే శుక్ర మౌఢమి కూడా స్టార్ట్ అవుతోందండి, ఇది 18వ తారీఖు నుంచి ఉంటుంది. దీంతో పాటు గమనించాల్సిన విషయం ఏమిటంటే రవి కూడా కుంభంలో నుంచి మీనంలోకి 15వ తారీఖున మారబోతున్నారు. మరి దీని అనుగుణంగా ఈ గ్రహస్థితికి అనుగుణంగా ఈ మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. బేసిక్గా మీనరాశి వారికి గనక మనం గమనించామనంటే శుక్రుడు, అలాగే బుధుడు, తర్వాత రాహువు, రవి ఇవన్నీ కూడా ఈ రాశిలోనే ఉండబోతున్నాయి. దానికి తోడు రేపు శని కూడా మారుతాడు కదా, కాబట్టి మొత్తం మీద 1, 2, 3, 4, 5 గ్రహాలు ఉంటాయన్నమాట. సో ఏమవుతూ ఉంటుందంటేనండి ఒకలాంటి కాంప్లెక్సిటీ అనేది వస్తూ ఉంటుంది. ఏల్నాటి శని సెకండ్ ఫేజు కాబట్టి ఇంకే ఉంది అని అంటాం, కానీ కాంప్లెక్సిటీ అనేది స్టార్ట్ అవ్వడానికి ఎప్పుడు సడన్గా స్టార్ట్ అవ్వదండి. మనం తీసుకునే డెసిషన్స్ కానీ, మనం తీసుకునే ఒపీనియన్స్ కానీ, మనం చేసే పనులు కానీ వాటికి సంబంధించి మనం ఒక పూర్వపురాలను పరాలను కూడా కనుక ఆలోచిస్తే వాటికి సంబంధించి మనం ముందరే కొంత చేస్తూ ఉంటాం. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మీరు గమనించండి, ఇప్పుడు శుక్రుడు మనకి వక్రగతిలో అక్కడ ఉంటున్నారు, మీనంలోకి వస్తాడు అని చెప్పుకుంటున్నాం. అప్పుడు వచ్చే చేంజెస్ ఏమిటి? ఆరోగ్యానికి సంబంధించి తప్పనిసరిగా ఇబ్బందులు ఇస్తాడనమాట. కోర్టు విషయాలు ఏమైనా ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా ప్రొలాంగ్ అవుతూ ఉంటాయి. సిస్టర్స్ తోటి ఉండే వైరం కానీ, లేకపోతే మీ సిబ్లింగ్స్ తోటి కానీ వైరం ఉంటే అది ఇంకా కంటిన్యూ అవుతుంటుంది. ఎక్కడా మీకు ఒక సొల్యూషన్ రాదు, ఎక్కడా మీకు ఒక ఎండింగ్ రాదు. అలాగే మీ బిజినెస్లు చేస్తున్నారు అనుకుందాం, బిజినెస్ చేస్తున్న వారి పరిస్థితి కూడా అలానే ఉంది. ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు, ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అలాగే ఇంకా రాలేదేంటి, మేము ఇంత కష్టపడుతున్నాం, ఇన్ని ఫండ్స్ తీసుకొస్తున్నాం, ఇంత అప్పులు తీసుకొచ్చి మరీ కడుతున్నాం, లేకపోతే మేము కడుతున్న కన్స్ట్రక్షన్స్లో మాకు ఇంకా మా ఫ్లాట్స్ కానీ, మా అపార్ట్మెంట్స్ కానీ, మా గేటెడ్ కమ్యూనిటీ కానీ, ఇలాంటివి ఏవైతే ప్రాజెక్ట్స్ మీరు మనసులో పెట్టుకున్నారో ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ కావడానికి మీరు ఎక్కువ ప్రయాసపడుతుంటారు, ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. సో ఈ మాసం నేను మీనరాశి వారికి చెప్పేది ఏంటంటే, ఏదైనా సరే కష్టపడటమే, మీకు రిజల్ట్ రావడానికి మాత్రం మీకు టైం పడుతుంది. ఆర్థిక పరమైన విషయాలైనా, కోర్టు పరమైన విషయాలైనా, కన్స్ట్రక్షన్స్, లిటిగేషన్స్, లేకపోతే రియల్ ఎస్టేటు, ఇలాంటి వాటికి సంబంధించి పనులు జాప్యం అవుతూ ఉంటాయి. ఎక్కడ మీరు ప్లాన్ చేసిన పరంగా పనులు ముందుకి సాగవు. ఈ విషయాన్ని గమనించాలి. ఆర్థిక పరంగా మరి మా పరిస్థితి ఏమిటి అని అంటే, ఆర్థిక పరంగా కొంత మీరు ముందుకు వెళుతూ ఉంటారు. మీకు జీతాలు రావాల్సి ఉంటే ఆ జీతాలు వస్తూ ఉంటాయి. అలాగే మీరు బిజినెస్ చేస్తుంటే మీరు అడ్జస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు. దీంతో పాటు ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, రవి కూడా మారుతున్నాడు కనుక ఖచ్చితంగానండి హెల్త్ పరంగా జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఇంకొకటి, కోర్టు కేసులలో పోలీసులు ఇన్వాల్వ్మెంట్ ఉండటం, జైళ్ళకి వెళ్ళటం, మీ పైన కొంతవరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మీ మీద కేసులు లాంటివి బనాయించటం, అలాగే మీకు కొంత అవమానకరమైన సిట్యువేషన్స్ రావటం, ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని ఇరికించే ప్రయత్నాలు, వృత్తిరీత్యా మిమ్మల్ని ఇరికించే ప్రయత్నాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. మీ సహోద్యోగులే మీతో నమ్మకంగా ఉంటూ మిమ్మల్ని మోసం చేస్తారు. స్వీట్ టాక్ అంటాం. మీ ముందర అద్భుతంగా మిమ్మల్ని పొగుడుతారు, మీ వెనకాల మాత్రం ఎంత మాట్లాడాలో అంత మాట్లాడతారు. మీకు నెగటివ్గా ప్రచారం అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. దీని వలన ఉద్యోగ వ్యాపారస్తులు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గమనించుకొని ముందుకు వెళ్ళాలి. ఆరోగ్యం ఒక్కటే కాదు, ఇప్పుడు నేను చెప్తున్నవేంటి, మీ యొక్క అవమానాలు, రుణాలు, శత్రువులు, పోలీసులు, జైళ్ళు, తర్వాత నిందలు, వీటితో పాటు సహోద్యోగుల హెల్ప్ లేకపోవటం, అలాగే ఉద్యోగానికి కొంతవరకు ఇబ్బందికరమైన పరిస్థితులు రావడం, లేకపోతే అనుకున్న విధంగా ఈ ఫలానా వ్యక్తి మనకి హెల్ప్ చేయట్లేదు కాబట్టి అన్న ఒక క్వశ్చన్స్ రావటం, ఇలాంటివి ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా ఇలాంటివి ఫేస్ చేసే అవకాశాలు ఉంటాయి కనుక జాగ్రత్త వహించి తీరాల్సిందే. రుణాల కోసం ప్రయత్నం చేస్తున్నాం అనుకునేవారు చేసుకోవచ్చు. రుణాలు తీర్చాలి అని ప్రయత్నం చేస్తున్న వారు అడ్జస్ట్మెంట్స్ చేసుకుంటారు. సంతానానికి మాత్రం ఇక్కడ ఈ మాసం పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే మీ సంతానం కనుక విదేశాలకి వాటికి వెళ్ళాలంటే వాళ్ళ ప్రయత్నం అనేది కొనసాగుతూ ఉంటుంది, ఖచ్చితంగా వెళ్తారు, ఇబ్బంది లేదు. ఇంకా మెయిన్గా ఇక్కడ రైతులకి సంబంధించి కనుక చూసుకుంటే రైతులకి మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కనపడుతోంది. వాళ్ళ పొలాలకి సంబంధించి వాళ్ళకి ఇబ్బంది ఉండటం, అలాగే మీ మీ చుట్టుపక్కల వాళ్ళ వలన కూడా మీకు ఇబ్బంది కలుగుతూ ఉండటం, సమయానికి మీకు ఆర్థికంగా సహాయం అందకపోవటం, ఏ పని చేద్దాం అనుకున్నా కూడా ఎక్కడో అక్కడ మీరు ఇరుక్కుపోవటం, ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. దీంతో పాటు ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో సీనియర్ సిటిజన్స్ కూడా హాస్పిటల్ విజిట్స్ ఉండటం, సర్జరీస్ లాంటివి ఉండటం, జీవిత భాగస్వామికి కూడా సంబంధించి కొంతవరకు ఇబ్బందులు అనేవి ఉండటం, రుణాలు, అలాగే అనారోగ్య సమస్యలు ఉండటం, దీంతో పాటు చెయ్యని తప్పులకు కూడా నిందించబడటం, మీ యొక్క కుటుంబ సభ్యులతోటి దూరంగా ఉండటం, సంతానంతో దూరంగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఈ మాసంలో అతి జాగ్రత్తగా ఉండాల్సిన రాశి మరొక రాశి ఏమిటి అని అంటే మీనరాశి. కాబట్టి మీనరాశి జాతకులు ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. ఇంకా ఈ మీనరాశి వారు ఎటువంటి పరిహారాన్ని చేస్తే బాగుంటుంది? శుభ్రంగా విజయవాడ వెళ్ళటం, దుర్గా అమ్మవారి దర్శనం చేసుకోవటం, అక్కడ ఖడ్గమాల పూజ చేస్తారు, దేవి ఖడ్గమాల అది చేయటం, లేకపోతే చండీ హోమం చేస్తారు. చండీ హోమం ఎప్పుడు చేస్తారో గమనించుకొని చండీ హోమం జరిపించుకోండి. లేదు అమ్మవారికి సంబంధించి ఎటువంటి సేవ చేసినా పంచహారతులు ఉంటాయి, అలాగే అమ్మవారికి సంబంధించి చక్కటి కుంకుమార్చన ఉంటుంది, అలాగే అనేక రకాల విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. అమ్మవారికి ఎర్రటి వస్త్రము, ఎర్రటి బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, నిమ్మకాయల దండ ఖచ్చితంగా అమ్మవారికి సమర్పించాలి. ఈ విషయాన్ని గమనించుకోండి. మంచిగా టిఫిన్ భోజనము చెయ్యకుండా వెళ్ళండి. పొద్దున పూట దర్శనాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మంగళవారం కానీ శనివారం రోజున కానీ అమ్మవారి దర్శనాలు చేసుకోండి. అలాగే ఈ రాశివారు వీటితో పాటుగా మీరు ఇందాక నేను చెప్పినట్టు అమ్మవారికి పసుపు కుంకుమ ఇవ్వటం ఇలాంటివన్నీ చేయటం, అలాగే ముఖ్యంగా ఈ రాశివారు ఇక్కడ పక్షులకి ఆహారం పెట్టేందుకు ప్రయత్నం చేయండి. మీరు నవధాన్యాలు అంటాం కదా, 9 రకాల ధాన్యాలు, మీకు ఏవి దొరికితే అవి వాటిని చక్కగా నీళ్ళలో నానబెట్టి మర్నాడు వాటిని పశువులకి లేకపోతే పక్షులకి ఇవ్వండి, పక్షులకి పెడుతూ ఉండండి. పక్షులు మీ ఇంటి చుట్టుపక్కల రాలేదు, దొరకలేదు ఇలాంటివి ఉంటే గనక మీ ఇంటికి ఆవులు వస్తూ ఉంటే ఆవులకి టమాటాలు అలాగే నానబెట్టిన పెసలు కానీ నానబెట్టినవి ఏవైనా నవధాన్యాలు పెట్టేందుకు ప్రయత్నం చేయండి. నేను పెసలు అన్నాను, పెసలతో పాటు నవధాన్యాలు కాబట్టి ఇది. అలాగే టమాటా పళ్ళు లేదా అరటి పళ్ళు పెట్టేందుకు ప్రయత్నించండి. తప్పనిసరిగా కొంత మార్పు కనపడుతుంది, భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఇలాంటి ఇష్యూస్ తప్పనిసరిగా ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి, సానుకూలంగా ఉండండి, నెమ్మదిగా ఉండండి, పరిస్థితులకు అనుగుణంగా మారేందుకు ప్రయత్నం కూడా చేస్తూ ఉండండి. ఇవి మీనరాశి వారి ఫలితాలు.